సరికొత్త వార్తలతో, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న కలం న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
జనంలోకి జనసేన ఇంటింటికి జనసేన కార్యక్రమానికి బ్రహ్మరథం పట్టిన ఆటపాక ప్రజలు. సోమవారం కైకలూరు నియోజకవర్గంలో రానున్న సార్వత్రిక ఎన్నికల్లో కూటమి లక్ష్యాలను ఉమ్మడి మేనిఫెస్టోను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడానికి, ఈ రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వ ఆవశ్యకతను వివరిస్తూ, కైకలూరు మండలం ఆటపాక గ్రామంలో కైకలూరు నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు కొల్లి వరప్రసాద్ (బాబి) చేపట్టిన జనంలోకి జనసేన ఇంటింటికి జనసేన కార్యక్రమానికి ఆటపాక గ్రామ ప్రజలు బ్రహ్మరథం పట్టారు.